Welcome to our channel. ఆకాశం చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇక్కడ ఒక రైతు కొత్తగా మొక్కలు అవి పెడుతున్నారు.
నేను ఈ యొక్క నేలని ట్రాక్టర్తో బాగా సదనంగా దున్ని లేవులు చేసి టమాటా, వంగ, పచ్చిమిర్చి, బెండ మొక్కలు ఇట్లా వేస్తున్నాం.
ఆయన మాట్లాడ
నేల పరిశుభ్రంగా ఉండాలి. నేలలో తేమ శాతం ఉండేటట్టు చేసుకుని మొక్క నాటుకోవాలి. మొక్క నాటిన తర్వాత దాని సంరక్షణ బాగా చేసుకునే ఎడల మరి తగు పైన మందులు మందు వాడుకోకుండా న్యాచురల్గా న్యాచురల్ అయిన వాటిని ఆవు గో గో గో
గోమూత్రము ఎరువు అంటే ఆవుల పేడ అలాంటివి వేసుకుని నేచురల్గా తయారు చేసుకున్నవి వేసుకుని పండిస్తే చాలా బాగుంటుంది పంట.
గోమూత్రం, గో ఔషధం కూడా ఇవన్నీ కూడా మొక్కలకు సేకరిస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. ఈ ఇది బెండ మొక్కలకి ఇలా చేడేసి ఈ దిట్టల మీద ఈ దీని మీద కడటం వల్ల మనకి గట్టిదనం ఉంటుంది, మొక్క కూడా బలమైన నిలబడుతుంది.
తినే ఆహారం కూడా మనకు బలంగా ఉంటుందని చెప్తున్నారు. ముందుగా ఇలాగా సదును చేసిన నేలని ఇలాగా గింజలు అవి పెట్టుకుంటే వస్తాయి బెండ గింజలు. అలాగే పాదులు అవి పెట్టుకోవాలి. ఇలా మొక్కలు వేసాను, కొద్దిగా నీళ్ళు ఇలా పారించాలని చెప్పారు.
ఇది వాటర్ వాటర్ కూడా బాగా పోసిన వాటర్ వాటర్ ఏర్పడుతుంది.
నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.